Good morning friends. Tirumala ప్రపంచంలోనే పరమ పవిత్రమైన ప్రఖ్యాతి చెందిన ఆధ్యాత్మిక కేంద్రం. ప్రతిరోజు కొన్ని లక్షల మంది భక్తులు తిరుమల శ్రీవారి యొక్క దర్శనము చేసుకుంటూ ఉంటారు. ప్రపంచంలోనే అత్యధిక ఆదాయము ఉన్న క్షేత్రము తిరుమల పవిత్ర క్షేత్రము. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రపంచంలోనే అత్యంత ఆదాయం కలిగిన కలియుగ దైవము. ప్రతిరోజు 4 నుంచి 5 కోట్ల రూపాయల ఆదాయము హుండీ ద్వారానే లభిస్తుంది. ఇక కొన్ని వందల వేల కోట్ల రూపాయలు విరాళాలుగా లభిస్తున్నాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు వివిధ బ్యాంకులలో డిపాజిట్ల రూపంలో కూడా ఉన్నాయి. అందుకే ఇంత ఆదాయ వనరుగా ఉన్న తిరుమల పవిత్ర క్షేత్రము పైన కొందరు అక్రమార్కుల కన్ను పడింది. గడచిన దశాబ్దము వరకు తిరుమల పరమ పవిత్రమైన క్షేత్రంగా వెలుగొందింది. స్వామి పట్ల అత్యంత భయభక్తులతో మెలగేవారు. స్వామికి అపచారము చేస్తే ఏ కష్టనష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఏ ఇబ్బందులు భరించాల్సి వస్తుందో అని భక్తులు భయపడేవారు. కానీ ఈ మధ్యన తిరుమల పవిత్ర క్షేత్రము ప్రతిరోజు ఏదో ఒక వివాదములో కూరుకుపోతోంది. ప్రతిరోజు ఏదో ఒక వివాదము చోటు చేసుకుంటోంది. కోట్ల రూపాయలు ఆదాయంగా వచ్చే తిరుమల పవిత్ర క్షేత్రము పైన అక్రమార్కుల చూపు పడింది. కొనుగోళ్లలో భారీ అవినీతి. ప్రతిరోజు కొన్ని లక్షల రూపాయలు కొనుగోళ్లు జరుగుతూ ఉంటాయి దేవస్థానము కోసము. లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగం, పరకామణి హుండీ లెక్కింపులో చోరీలు, జీడిపప్పు బాదంపప్పు కొనుగోళ్లలో భారీ అవినీతులు, ప్రతిరోజు జరిపే ఆహార పదార్థాల కొనుగోళ్లలో ఎంత మేరకు వీలైతే అంత మేరకు అవినీతి, శాలువాల కొనుగోళ్లలో అవినీతులు. ఈ విధంగా ప్రతి చోట తిరుమల పవిత్ర క్షేత్రంలో కొనుగోళ్లు జరిగే ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక అవినీతి చోటు చేసుకుంటుంది. దీనికి తోడు తిరుమలలో తొక్కిసలాటలు, గో సంరక్షణశాలలో గోవుల మృతి అని ఇతర అనేక అపవాదులు. ఇన్నాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఉన్న ఈ పరమ పవిత్రమైన క్షేత్రము వికృత రాజకీయ క్రీడతో తన పవిత్రతను రోజు రోజుకి కోల్పోతోంది. తిరుమల పవిత్ర క్షేత్రము ఎప్పుడైతే ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చిందో అప్పటి నుంచి కొద్ది కొద్దిగా తన పవిత్రతను కోల్పోతూ వస్తోంది. ఈ మధ్యన ఈ రాజకీయ జోక్యము మరీ ఎక్కువయ్యింది. అసలు టీటీడీ బోర్డు నియామకములోనే అపవిత్రత చోటు చేసుకుంది. రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీ బోర్డు తయారయ్యింది. అన్య మతస్థులు బోర్డులోకి ప్రవేశము. స్వామి పట్ల భయభక్తులు లేనివారు, స్వామి పట్ల విశ్వాసము లేనివారు టీటీడీ బోర్డు చైర్మన్ గాను ఇతర సభ్యులుగాను నియామకం జరుగుతోంది. తిరుమలలో చిన్న స్థాయి అటెండర్ నుంచి టీటీడీ బోర్డు చైర్మన్ వరకు అంతటా అవినీతమయ్యింది. క్యూ లైన్లలో అవినీతి, విఐపి దర్శనాల టికెట్లను అమ్ముకోవటం, కొనుగోళ్లలో భారీ అవినీతి, దళారీల ప్రవేశము, ఇలా అంతటా అవినీతిమయమైపోతోంది తిరుమల పవిత్ర క్షేత్రం. అందుకే ఇలాంటి ఆలయాలను కాపాడడం కోసము ఒకప్పుడు PAWAN KALYAN గారు చెప్పారు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఆవశ్యకము అనేసి. ఆ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అవసరము ఉందేమో అనిపిస్తోంది. మొత్తము దేవాలయాలన్నీ కూడా బోర్డు ఆధీనంలోనూ ప్రభుత్వ ఆధీనంలోనే కాకోకుండా కొంత మేరకు ఇలాంటి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు అప్పగిస్తే కొంచెం రాజకీయ జోక్యము తగ్గే అవకాశం ఉంటుంది. కొన్ని నిర్వహణ బాధ్యతలను, అధికారాలను సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఆధీనంలోకి తీసుకొస్తే బాగుంటుంది. అందుకే కేంద్ర స్థాయిలో ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి. ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డులో ఏ విధమైన రాజకీయ జోక్యము లేకుండా ఉన్నతమైన విద్యావంతులను, మేధావులను, ధర్మాన్ని పరిరక్షించే న్యాయమూర్తులు కావచ్చు లేదా సాధువులు, ఇలా హిందూ ధర్మాన్ని రక్షించే వ్యక్తులను ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డులో సభ్యులుగా నియమించి దేశంలోని ప్రధాన ఆలయాలను ఈ బోర్డు ఆధీనంలోకి తీసుకొస్తే దేవాలయాల యొక్క పవిత్రతను కాపాడడానికి కొంతమేరకైనా వీలవుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడాలని తీర్పులిచ్చిన న్యాయమూర్తులపై అభిశంసనకు రాష్ట్రపతికి ఫిర్యాదులు చేసే నేతలు కూడా ఈ మధ్యన తయారవుతున్నారు. మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి, హిందూ దేవాలయాలను కాపాడడానికి సనాతన ధర్మ పరిరక్షణ మన deputy chief minister Shri Pawan Kalyan గారు చేసిన ఈ సూచనను ఆచరణలోకి తీసుకొస్తే మన దేవాలయాలను కాపాడిన వాళ్ళు అవుతారు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.